ఒక దశాబ్దం సమయం తీసుకుంది, దశాబ్ద కాలం. జనసేన పార్టీ ప్రారంభించినప్పుడు ఎవరు లేరు, గుండెల్లో ధైర్యం తప్ప చేతిలో ఏం లేదు. నాకు నిజంగా మనం చాలా ఆనందం కలిగింది. భారతీయ జనతా పార్టీ లాంటి ఒక బలమైన జాతీయ పార్టీ, దేశం నలుమూలల రాష్ట్రాలలో ప్రభుత్వాన్ని స్థాపించిన ఒక భారతీయ జనతా పార్టీ, అలాంటి పార్టీ నడిపే పార్టీ అధ్యక్షులు చాలా ప్రేమగా తెలంగాణ ఎలక్షన్స్లో కూకట్పల్లిలో క్యాంపెయినింగ్ ఆయన వచ్చి ప్రత్యేకించి ఆయన అడిగి మరీ వేయించుకుని మీ జనసేన కండువా వేయండి నాకు. జనసేన భావజాలానికి ఇచ్చిన గౌరవం ఆయన. అంటే మీరు ఇంత ఇది దేనికి ఉంది అంటే వారికేమి కార్యకర్తలు లోపం తక్కువ లేరు, వాళ్ళకి దేశం నలుమూలల కొట్లాడే కార్యకర్తలు ఉన్నారు, నిలబడే నాయకత్వం ఉంది. అవన్నీ ఉండి కూడా జనసేన తాలూకు కమిటెడ్ యువతను చూసైనా, జనసేన తాలూకు కమిటెడ్ యువతను చూసి వాళ్ళకి చాలా చాలా ఆశ్చర్యం వేస్తుంది, ఎంత బలంగా ఎలా నిలబడతారు పార్టీకి మీకని. సో ఇది దేనికి ఇంతమంది యువత నిలబడి ఉన్నారు, దేనికి ఒక భారతీయ జనతా పార్టీ లాంటి ఒక దేశాధ్యక్షుడు, పార్టీకి సంబంధించిన అధ్యక్షుడు ఆయన మనకి ఇంత గౌరవం ఇచ్చారంటే మనం గుర్తుంచుకోవాల్సింది మనల్ని నమ్మిన యువత. ఈ యువత మీకు మళ్ళీ ప్రతి పదే పదే చెప్పినా కానీ నేను చెప్పడానికి చాలా ఆనందిస్తాను. కోట్లాది రూపాయలు, వందల కోట్లు పెట్టుబడితో పార్టీ పెట్టలేదు. జస్ట్ ఒక లెస్ దెన్ 2 crores బ్యాంక్లో డిపాజిట్ని చూసుకొని దాన్ని పెట్టి పార్టీ నడిపించాం, ప్రారంభించాం. అది ఈ రోజున ఒక 13,000 మంది యువత, ఆడ మహిళ మన మగ కలిపి యువత 13,000 మంది వాలంటీర్స్ గత కొద్ది సంవత్సరాలు, 3-4 సంవత్సరాల్లో మనకి అంచెలంచెలుగా పెరుగుతూ ఈ రోజున 6.5 లక్షల జనసేన క్యాడర్ ఉంది ఈరోజు ఒక ఆంధ్రప్రదేశ్లో, అక్కడున్న తెలంగాణలో కాకుండా.